హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మాఘమాసం ప్రారంభం, పాటించాల్సినటువంటి నియమాలు, మాఘమాసంలో పూజా విధానం. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. అనేక మంది మాఘమాసం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. మాఘమాసం అంటే పాపాలను నశింపచేసేదని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉన్నదని గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పూజలు చేస్తే, అలాగే pariharalu, ఏ నియమాలను పాటిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం సులభంగా పొందుతామో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. జనవరి ముప్పైవ తారీఖు నుండి మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖుతో మాఘమాసం ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వలన మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి కూడా అంతే ప్రాముఖ్యత మరియు అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో చెరువులలో కానీ, నదులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదులలో స్నానం చేయటం వీలు కాకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, కావేరి, గోదావరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో ప్రతినిత్యము ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ మాసంలో ప్రతినిత్యం దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవుడికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిది. మాఘమాసం నుంచి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ మాసం అంతా కూడా పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెప్తోంది.
మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాల్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. శివకేశవులకు కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం ఉన్నది. ఈ మాఘమాసంలో ఈశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు వీలు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు ఎంతగానో సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలని పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి కోట ముందర దీపాన్ని వెలిగించి అగరవత్తులు వెలిగించి పసుపు, కుంకుమలు, అక్షింతలు, పుష్పాలని వేసి తులసీమాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి గులాబీ పుష్పాన్ని సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం చేకూరుతుంది. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపాన్ని వెలిగించి తులసీ దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి నాడు చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడు కూడా ఈ మాఘమాసంలోనే రథం పైన సంచారానికి బయలుదేరుతాడు అని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వలన అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ మాసంలో నది స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసినటువంటి పాపాలన్నీ నాశనమై దేవతల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ మంత్రం ఏమిటంటే దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణుస్తోషణాయ చ ప్రతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపించలేనటువంటి వారు ప్రయాగ ప్రయాగ అనుకుంటూ స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగి జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతినిత్యం సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలి. ప్రతినిత్యం ఆర్ఘ్యం సమర్పించలేనటువంటి వారు ఆదివారం ఒక్కరోజైనా సరే సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని puranalu వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యములు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండుగా నువ్వులను బ్రాహ్మణులకు దానం ఇస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మాఘమాసంలో ఇత్తడి వస్తువులు, వెండి వస్తువులు అస్సలు కొనకూడదు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మ వలన తన ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా కూడా చెప్పుకున్నాడు. గంధర్వుని వేదను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే చేసినటువంటి పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలన్నీ కూడా తొలగిపోయి తన ముఖం అందంగా తయారయ్యింది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ప్రతినిత్యం నియమనిష్టలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరాఖండంలో పేర్కొనబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.